లవ్లో పడకుండా ఒకరిని మీ వశం చేసుకోవడం ఎలాగో తెలుసా? అసలు మనస్సుతో సంబంధం లేకుండా బాడీ ఎందుకు కోరుకుంటుంది? రాబర్ట్ గ్రీన్ తన బుక్ the art of సెడక్షన్లో ఒక షాకింగ్ నిజం చెప్పారు. ఒకరిని సెడ్యూస్ చేయటం అనేది ఒక మైండ్ గేమ్ మాత్రమే. ఈరోజు మనం సెక్స్ వితౌట్ లవ్ వెనక ఉన్న ఆ dark psychology గురించి మాట్లాడుకుందాం.
మనలో చాలామంది ఇలా అనుకుంటాం, sex అంటే కేవలం ఇద్దరి మధ్య ఉండే ప్రేమే అని. కాని చాలామంది అడల్ట్స్లో ఉండే అసలు కన్ఫ్యూషన్ ఏంటంటే, శరీరం కోరేది ఒకటి, మనసు కోరేది ఇంకొకటి. మీ బాడీ ఒక వ్యక్తిని కోరుకుంటున్నంత మాత్రాన మీరు ఆ వ్యక్తితో కమిట్మెంట్లో ఉండాలని రూల్ లేదు. ఇది కేవలం ఒక బయలాజికల్ అర్జ్ మాత్రమే.
రాబర్ట్ గ్రీన్ ఏమంటారంటే, మనుషుల్లో సహజంగానే ఒక హంటింగ్ ఇన్స్టింక్ట్ ఉంటుంది. ఒక కొత్త వ్యక్తిని కలిసినప్పుడు వారిని లోబర్చుకోవాలనే తపన మనలో మొదలవుతుంది. ఇక్కడ లవ్ కాదు, lust అవుతుంది.
ఒక క్షణం వస్తుంది, ఆకర్షణ ఇద్దరిలోనూ స్పష్టంగా ఉంటుంది, కాని మాటల్లో బయటపడదు. అప్పుడు ప్రేమ కథలు కాదు, క్లారిటీ అవసరం. ఈ మూమెంట్లో ఎక్కువ ఆలోచిస్తే డిజైర్ చల్లబడిపోతుంది. కాని బోల్డ్ మూవ్ అంటే ఫోర్స్ కాదు, అది కాన్ఫిడెన్స్తో కన్సెంట్కి గౌరవం చూపిస్తూ ముందుకు వెళ్లడం. హెజిటేషన్ చూపితే మీరు మీ భయాలపై దృష్టి పెట్టినట్టే.
లవ్ లేకుండా sex తప్పు కదా అని సొసైటీ అడుగుతోంది. కానీ ప్రాక్టికల్గా ఆలోచిస్తే చాలామంది తమ లోన్లీనెస్ పోగొట్టుకోవడానికి లేదా కేవలం స్ట్రెస్ రిలీఫ్ కోసం ఇలాంటి సంబంధాలను కోరుకుంటారు.
రాబర్ట్ గ్రీన్ దృష్టిలో మీరు ఎమోషన్స్కి దూరంగా ఉండి కేవలం శారీరక సుఖాన్ని పొందాలనుకుంటే మీరు ఎమోషనల్ డిటాచ్మెంట్ నేర్చుకోవాలి. మనలో సహజంగా డిజైర్ ఉంటుంది, కానీ అటాచ్మెంట్ ప్రాబ్లమ్స్ తీసుకొస్తుంది. రాబర్ట్ గ్రీన్ చెప్పేదేంటంటే, అటాచ్మెంట్స్ లేకుండా అనుభవాలను ఆస్వాదించడం నేర్చుకోవాలి. ఇది కష్టమే, కానీ ఒక్కసారి నేర్చుకుంటే లైఫ్ మరియు రిలేషన్షిప్స్లో మంచి క్లారిటీ వస్తుంది.
సెక్స్లో కూడా ఒక పవర్ ప్లే ఉంటుంది. ఎవరు ఎవర్ని కంట్రోల్ చేస్తున్నారని. గ్రీన్ చెప్పే లా ఆఫ్ స్కార్సిటీ ప్రకారం మీరు ఎప్పుడూ అవైలబుల్గా ఉండకూడదు. When you are not available, your value increases. మీరు ఆ వ్యక్తికి దొరకనంతసేపు మీ మీద క్రేజీనెస్ ఉంటుంది. ఒక్కసారి మీరు పూర్తిగా లొంగిపోతే అక్కడ ఆ ఆట ముగిసిపోతుంది. అందుకే సెక్స్ వితౌట్ లవ్లో ఎప్పుడూ ఒక గ్యాప్ ఉండాలి. నీకు ప్రేమ కావాలా లేదా కేవలం అట్రాక్షన్ మాత్రమేనా? ఈ క్లారిటీ ముందుగా నీలో ఉండాలి. సెడక్షన్ మాటలతో కాదు, నీ నడకలో, నీ నిశ్శబ్దంలో, నీ ఆత్మవిశ్వాసంలో అది కనిపిస్తుంది. అట్రాక్షన్ ఉంది కానీ commitment లేదు అని చెప్పడం మోసం కాదు, maturity.
చివరిగా ఒక్క మాట. రాబర్ట్ గ్రీన్ సిద్ధాంతాల ప్రకారం sex అనేది ఒక Art. దాన్ని ప్రేమతో కలిపి చూడాలా లేక కేవలం ఒక Experience గా చూడాలా అనేది మీ వ్యక్తిగత నిర్ణయం. కానీ గుర్తుంచుకోండి, మనసు లేని చోట శరీరం త్వరగా అలిసిపోతుంది. మీకు కేవలం ఫిజికల్ అట్రాక్షన్ కావాలా లేక ఎమోషనల్ బాండింగ్ కావాలా? ఆలోచించుకోండి.